ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
ఒక కింగ్ సిగరెట్ ప్యాకెట్ ఇవ్వవు. ఉమ్.
బాబు బాబు ధర్మం బాబు, బాబు బాబు ధర్మం బాబు, బాబు ధర్మం బాబు.
ఆ, సారీ, నా దగ్గర ఇరవై ఉన్నాయి, పది నీకు పది నాకు.
తమదయ బాబు.
మీది చాలా బ్రాడ్ మైండ్ అండి.
అదేటండి, నా దగ్గర ఇరవై రూపాయలు ఉన్నాయి, ఓ పది రూపాయలు అడిగేశాను, పది రూపాయలు నేను ఉంచుకున్నాను. పాపం అడు బతకాలి కదండి.
హ్మ్. మీకు ఈ ప్రపంచం మొత్తం కనపడుతుందా?
అదే అండి, రెండు కళ్ళు ఉన్నాయి కదండి. ప్రస్తుతం ప్రపంచం అంతా చూడలేకపోయినా ముందున్న రోడ్డుని చూడగలుగుతున్నా.
ఇప్పుడు కూడా కనపడుతుందా?
అవునండి, రెండు కళ్ళు ఉన్నప్పుడు ఎలా చూడగలుగుతున్నానో ఒక కన్నుతో కూడా అలా చూడగలుగుతున్నా.
వెరీ గుడ్, పదండి హాస్పిటల్కి వెళ్దాం.
ఎందుకండి?
వీళ్ళిద్దరూ కళ్ళు లేని వాళ్ళు.
ఆ,
నేను ఒక అతనికి కన్నుదానం చేయబోతున్నాను.
మీరు నాకంటే బ్రాడ్ మైండ్లా ఉన్నారు.
ఇంకొక అతనికి మీరు ఒక కన్నుదానం చేయండి.
ఆ,
అప్పుడు నలుగురు కలిసి ఒక్కో కన్నుతో ప్రపంచాన్ని హ్యాపీగా చూడొచ్చు.
ఆ, ఏంటి మీరు జోకులు వేస్తున్నారా?
జోకులేసే అలవాటు నాకు లేదు బ్రదర్.
ఆ,
నీ దగ్గర ఇరవై రూపాయలు ఉంటే పది రూపాయలు దానం చేశావు.
ఆ, ఆ.
రెండు కళ్ళు ఉన్నాయి, ఒక కన్ను దానం చేయమంటున్నాను.
ఆ, ఊరుకోయ్ బాబు, రెండు కళ్ళున్నాయని చెప్పు కన్ను దానం చేసి, రెండు చెవులున్నాయని చెప్పు చెవి దానం చేసి, రెండు కిడ్నీలు ఉన్నాయని చెప్పు కిడ్నీ దానం చేసి. ఎలా భలే చెప్పావు. ఆ, ఆ, ఇదేంటిది? పోలీస్ పోలీస్ హోంగార్డ్ ఈ సైడ్ నుంచి వచ్చారా?
ఏమైంది?
మీరు ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నారా?
రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఎందుకు చూడలేను?
ఇప్పుడు చూడగలుగుతున్నారా?
ఒక కన్ను మూసిన రెండో కన్ను ఉంది కదా, కనిపిస్తుంది.
అంటే ఒక్కనుతో కూడా మొత్తం ప్రపంచాన్ని చూడగలుగుతున్నారు.
మొత్తం కనబడుతుందయ్యా.
అయితే మీ కన్నోటి ఇతనికి దానం చేసేయండి, మీ కానిస్టేబుల్ కన్నోటి అతనికి దానం చేయించండి.
నీకేమన్నా మెంట్లా?
ఆ ప్రశ్న ఎక్కడేయండి, ఇతనికి మెంటలా అని.
భారతీయుడిగా అది నీ బాధ్యత.
ఈయనెవరండి బాబు, నాకు అపరిచితులా తగిలాడు. ఏమయ్యా, ఎవడికో ఇల్లు లేదని నాకు రెండు ఇల్లు ఉంటే ఒక ఇల్లు ఇచ్చేస్తానా?
ఎక్కడన్నా ఐ బ్యాంక్ ఉంటుంది, బ్లడ్ బ్యాంక్ ఉంటుంది, ఆంధ్ర బ్యాంక్ ఉంటుంది, స్టేట్ బ్యాంక్ ఉంటుంది. పదండి బ్రదర్, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళని ఎత్తుకుందాం.
ఏంటండి ఇది? ఐ బ్యాంక్ అంటాడు, బ్లడ్ బ్యాంక్ అంటాడు.
వైశ్య బ్యాంక్ అనలేదా?
ఓ, మీరు పోలీసు వాళ్ళు కదా, ఇలాగే అర్థం అవుద్ది.
అతను ఇటే వెళ్ళాడు.
ఆ, అమ్మో,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు దేవుణ్ణి నమ్ముతారు కదండి?
నమ్ముతానండి.
స్వర్గం ఉంది కదండి?
ఉందండి. మంచి వాళ్ళందరూ స్వర్గానికి వెళ్తారండి.
నరకం?
నరకము ఉందండి. పాపాత్ములందరూ నరకానికే పోతారండి.
ఈ కవర్లన్నీ స్వర్గానికి రిజిస్టర్ పోస్ట్ చేయండి.
ఆ? రిజిస్టర్ పోస్ట్ ఎక్కడికి చెయ్యాలి బాబు?
స్వర్గానికి సార్.
ఆ?
స్వర్గానికి పంపించాల్సిన లిస్టు ఇదే సార్. చదువుతాను వినండి. ఫస్ట్ శ్రీ ఎన్టీ రామారావు గారు,
ఆ?
శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు,
ఆ?
తెలంగాణ ముద్దుబిడ్డ శ్రీ కె శ్రీకాంతాచారి, ఇషాన్ రెడ్డి, వేణుగోపాల్, సాయి కుమార్ యాదవ్, యాదయ్య, వీళ్ళందరికీ రిజిస్టర్ పోస్ట్ చేయండి. ఎన్టీఆర్ గారు తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు. పేదవాడికి రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చారు. మద్యపాన నిషేధం పెట్టారు. మీ అవసరం ఇంకా తెలుగు ప్రజలకు ఉంది సార్. కిందకొచ్చి కొన్నాళ్ళ పాటు ఉండండి చెప్పాను. దాంట్లో అదే రాశాను. అలాగే వైఎస్ఆర్ గారు జలయజ్ఞం చేపట్టారు. రైతుల రుణాలన్నీ మాఫీ చేశారు. పేదలకు ఫ్రీ కరెంట్ ఇచ్చారు. ఇలాంటివి ఎన్నో మంచి పనులు చేసి అప్పుడే పైకి వెళ్ళిపోతే ఎలా సార్? ఎన్టీఆర్ గారితో పాటు మీరు కూడా రండి సార్ అని రాశాను. అలాగే తెలంగాణ ముద్దు బిడ్డలు తెలంగాణ కోసం ఆత్మాహుతి చేసుకుని స్వర్గానికి వెళ్ళారు. ప్రత్యేక రాష్ట్రం వస్తే మీరు చూడాలి కదా, అందుకే మీరు వెంటనే కిందకు రండి, మీ అమ్మా నాన్నలు కూడా ఆనందపడతారని రాశాను.
ఏమయ్యా, నీకేమైనా మెంటలా?
అదేంటి సార్ అలానేశారు?
లేకపోతే స్వర్గానికి రిజిస్టర్ పోస్ట్ ఏంటయ్యా? బుద్ధి లేకపోతే సరే.
స్వర్గం లేదా?
ఉంటే ఏంటి?
ఉంటే రిజిస్టర్ పోస్ట్ చేయడానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఆ, ఇబ్బంది అంటే ఇబ్బంది, స్వర్గం అంటుంటే ఇబ్బందే కదా మరి, అందుకని.
హలో ఎస్ఐ గారు, ఇక్కడ గొడవ జరుగుతోంది సార్.
ఆ, ఆ,
అబద్ధం చెప్పారా? స్వర్గం లేనప్పుడు దేవుడు కూడా లేనట్టే కదా.
ఆ, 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 ఓ నాయన, ఇవన్నీ తీసేస్తే అలాగా?
తీసేయండి ఆ దేవుడి ఫోటోలు తీసేయండి, ఈ బొట్టు తుడిచేయండి, మెడలో దండలు కూడా తీసేయండి, ఈ ఉంగరాలు కూడా తీసేయండి.
దేవుడు ఉన్నాడు కదా.
దేవుడు ఉంటే స్వర్గం ఉన్నట్టే కదా.
అవును, స్వర్గం ఉన్నట్టే కదా.
అయితే పోస్ట్ చేయండి.
ఎస్ఐ గారు, ఎన్టీ రామారావు గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, తెలంగాణ అమరవీరులందరికీ కూడా అదిగో ఆ ఉత్తరాలన్నీ రిజిస్టర్ పోస్ట్ చేయమని తినేస్తున్నాడండి బాబు. ఎలాగైనా నన్ను కాపాడండి బాబు.
ఏమ్మా అన్నావా?
ఎస్, స్వర్గానికి పోస్ట్ చేయమని చెప్పాను.
స్వర్గానికా? ఎవరెవరికి?
ఎన్టీ రామారావు గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, మన తెలంగాణ అమరవీరులకు.
ఏంట్రా పదరా.